హాయ్ హలో అందరికీ, welcome to Renukasri kitchen. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ చేస్తా ఉన్నానండి. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. పాలకూర మసాలా వడ చేస్తున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి చాలా మంచిదండి. ఏమేమి పదార్థాలు కావాలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మసాలా వడకండి పచ్చిశనగపప్పు నేను ముందుగానే ఫోర్ అవర్స్ అట్లా నానబెట్టి ఉంచాను. వన్ అవర్ అయినా నానబెట్టుకు ఊరికే నానిపోతాయండి. నేను మధ్యాహ్నమే నానబెట్టి పెట్టాను. చూడండి, పాలకూర మసాలా వడ అన్న కదా, పచ్చిశనగపప్పు నానబెట్టి పెట్టాను. ఇదిగో పాలకూర అండి, నీట్గా వాష్ చేసి పెట్టేసాను. నీట్గా క్లీన్ చేసుకోవాలండి పాలకూర. ఒక కట్టలో నేను ఒక హాఫ్ తీసుకున్నానండి. మనం ఎంత క్వాంటిటీ అనేది మనం తీసుకునే పచ్చిశనగపప్పు తగ్గట్టు తీసుకోవాలి. ఆనియన్స్ అండి సన్నగా తరిగి పెట్టుకోవాలి. మసాలాస్ అండి చూడండి, చిన్నులపాయలు, అల్లము, అదే దాల్చిన చెక్క అండి, లవంగాలు నాలుగు, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టానండి. పుదీనా కానీ సన్నగా తరిగి పెట్టాను కొంచెం. జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. బియ్యం పిండి అండి ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను మన క్రిస్పీనెస్ కోసం. పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నానండి. మనకు సరిపోయినంత సాల్టు. ఫ్రై చేసుకునే దానికి ఆయిల్ అండి మనకు సరిపోయినంత. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందు ఆకుకూర పాలకూర సన్నగా తరిగి పెట్టుకోవాలండి, చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇవన్నీ సైడ్ పెట్టేసుకొని మనం ఆకుకూర అనేది చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. చూపిస్తాను. నీట్గా కాడలన్నీ తీసేసుకొని సన్నగా ఇట్లా చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. మనకి వడలు కదా, ఇట్లా వీలైన కాడికి సన్నగా తరిగి పెట్టుకోండి. ఎక్కువ వేసుకున్నా చాలా మంచిదండి పాలకూర కానీ మెంతికూర కానీ ఇట్లాంటివి ఎక్కువ వాడుకోవాలి ఆకుకూరలు. చూడండి, పాలకూర ఇట్లా సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేను సన్నగా తరిగి ఒక బౌల్లో తీసుకున్నాను. నెక్స్ట్ ఏం చేయాలంటే, ఈ పచ్చిశనగపప్పు తీసుకొని ఉన్నాం కదండి, ఇవి కొంచెం మనం ఇదిగో కొంచెం సపరేట్గా తీసి పెట్టుకోవాలి. మళ్ళీ పప్పులు పైన వేసుకుందాము, బాగుంటాయి తినేటప్పుడు. ఇవి మిక్సీకి పట్టుకుందాం, మరి మెత్తగా పట్టుకోవద్దు. చూడండి, పప్పు సగం తీసుకున్నాం కదా, దీనిలోనే సరిపోయినంత సాల్ట్, పచ్చిమిర్చి, మళ్ళీ కొంచెం ఉండే కదండి వాటిలో వేసుకున్నాం అవి. పచ్చిమిర్చి వేసాను. ఇవి మసాలాస్, అల్లము, చిన్నులపాయలు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని ఇవి మిక్సీకి పట్టుకున్నాం. మెత్తగా పట్టొద్దండి.
చూడండి, వాటర్ అయితే వేయొద్దండి, దీనిలో ఉండే ఇదే సరిపోయిద్ది, మనకు వాటర్ అవసరం లేదు దీనికైతే. చూడండి, ఇట్లా పెడితే చాలు, మరి మెత్తగా అయితే పట్టొద్దు. చూడండి, మనం వాటర్ ఏం వేయలేదు, అయినా కానీ వచ్చేసింది. మిగతాయి కానీ వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. మనం పిండి కలుపుకునేసరికి ఆయిల్ హీట్ అయిద్దండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసాను. పిండి కలిపేసుకుందాం. చూడండి, ఇప్పుడు వచ్చేసి జీలకర్ర, సాల్ట్ మనం వేసేటప్పుడే పచ్చిమిర్చి, సాల్ట్, మసాలాస్ వేసామండి. బీప్ పిండి అండి ఇది, మన క్రిస్పీనెస్ కోసం రెండు స్పూన్లు వేసాను చాలు. కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్. ఇప్పుడు వచ్చేసి పాలకూర అండి, మనం తీసుకున్నాం కదా ఒక హాఫ్ కట్ట పాలకూర, ఎక్కువ వేసుకోండి బాగుండిద్ది. పచ్చిశనగపప్పు మనం తీసి పెట్టుకున్నాం కదా ఇవిగా ఇవి. ఇప్పుడు ఇవంతా కలుపుకుందాం. కరెక్ట్గా వచ్చేస్తుందండి వాడికి, మనం వాటర్ అయితే వేయక్కర్లేదు. ఇట్లా మొత్తం ఆకుకూరలు ఇడిగా పిల్లలు తిన్నప్పుడు ఇట్లా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఇట్లా మొత్తం కలుపుకోవాలండి. ఈ పాలకూర వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఇది మనకి కొంచెం ఏజ్ అయిన వాళ్ళకి శుక్లాలు ఇట్లా వస్తుంటాయి కదా, వాటి వల్ల రక్షణ కూడా అట్లా రాకుండా ఉండిద్ది. ఇంకోటి నిరోధక శక్తి కూడా పెంచిద్దండి. రక్తపోటును తగ్గిస్తూ ఉంది. కొంతమంది లేడీస్కి రక్తం అనేది తక్కువగా ఉండిద్ది కదండి, ఆ తక్కువ ఉండేవాళ్ళకి ఆకుకూర ఎక్కువ తింటే
రక్తం ఎక్కువ పట్టిద్దండి.
చూడండి, ఇట్లా ఈ సైజులో తీసుకొని మన చేతుల్లో అయినా అద్దుకొని వేసుకోవచ్చండి. నేనైతే ఇదిగో ఈ క్లాత్ పైన వేస్తా ఉన్నాను. కొంచెం మందంగా వేసుకోండి ఆకుకూర వడలు, రౌండ్గా చేసుకొని మందంగా వేసేసుకోండి, చాలా బాగా వస్తాయి. టేస్ట్ కానీ చాలా బాగుంటాయి. అంతే, తినని వాళ్ళు కూడా తింటారండి ఇష్టంగా. ఎమ్మటే కదిలియొద్దండి, ఆయిల్ హీట్ అయింది కదా, వేసుకుందాం. కొంచెం వాటర్ తడి చేసుకొని, ఎక్కువ వద్దు, ఊరికి ఇట్లా రెండు చేతులతో అయినా అద్దుకొని వేసుకోవచ్చు. నేనైతే క్లాత్ పైన వేసేస్తున్నాను అంతే. వేసేటప్పుడే మంచి స్మెల్ వస్తూ ఉండేయండి వడలు.
ఇట్లాంటి ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినట్టే చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఆకుకూర తినమంటే తినరు కదా పిల్లలు ఇష్టంగా. పిల్లలు ఏంటంటే మనం కూడా ఇష్టపడం కదా, ఇట్లాంటివి చేసుకుంటే ఎవరైనా ఇష్టంగా తింటాం. అంతే, రౌండ్ చేసుకొని కొంచెం మీరు ఎక్కువ వేసుకునే పని అయితే వేసుకోవచ్చు అండి. ఆకుకూర తోటకూరతో కూడా చేసుకోవచ్చు ఇదే వడలు, చాలా బాగుంటాయి టేస్ట్. చూడండి, మనం ఇట్లా టర్న్ చేసుకుంటా ఫ్రై చేయాలండి. కొంచెం కలర్ రావాలి మసాలా వడ. మనం కొంచెం మందంగా చేసుకుంటాం కదండి, లోపల ఉడకాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి ఫ్రై అయితే తీసుకుందాం, ఇవి తీసేసేద్దాం. అయిపోయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మిగతా పిండి వేసుకుందాం. ఐరన్ తక్కువ ఉండే వాళ్ళకి ఆకుకూరలు చాలా మంచిదండి. చిన్నగా అలవాటు తింటా ఉంటే ఇట్లా మొత్తం వేసేసుకుందాం. సెకండ్ టైం వేసినాయి కానీ ఫ్రై అయిపోయినాయండి, తీసుకున్నాం. ఈ కలర్ రావాలి. కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే మనకి క్రిస్పీగా తినేదానికి టేస్ట్గా ఉంటాయి. అయిపోయినాయండి, ఫ్రై అయిపోయినాయి, తీసుకుందాం. స్టవ్ ఆపేసాను. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తాను. వేడి వేడి పాలకూర మసాలా కూడా రెడీ అయిపోయిందండి. ఈవినింగ్ టైము మనము టీ పెట్టుకొని ఇట్లా వడ చేసుకొని కానీ తింటే సూపర్ కాంబినేషన్ అండి. చూడండి అయిపోయింది, ప్లేట్లో తీసుకున్నాను. చూడండి పప్పుల చట్నీ, టమాటా చెప్పండి, ఏది నచ్చితే అది తినొచ్చు. వేడి వేడి పాలకూర మసాలా వడ రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి లోపల ఎంత బాగా కుక్ అయిపోయిందో, ఎంత క్రిస్పీగా ఉందోనండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. టేస్ట్ చూద్దాం.
క్రిస్పీగా మనం విడిగా పప్పులు వేసాం కదండి, అవన్నీ ఫ్రై అయిపోయి పాలకూర ఫ్లేవరు, మసాలా ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.